समदिर्क राम राम। नमोट इंके तिरुपति तल मलसिकुन दर्शनम कीसी संदूर तगा एर तुंगले सोंजेर मंतम। संदूर इत्तेके समदिरकुन वड़किये, आकाश धरती उंदिये। अद बेके चोलक मंता बती वड़की सेले। इद इंके संदूर तगा नमोट एर तुंगले सोंजेर मंतम। सरी सीनल गी।
ఇవి తీసుకుపోయి ఏం చేయాలంటే ఇవన్నీ తయారు చేసుకొని ఇలా
నాకు
పద.
निम्मे तुंगवी बारी। संदूर। आरो बरोबर। ओ रे हंतम। हलट। अच्चो वाइनेन तेत्तनी। उद्दा चोकोट। अल्लर तुंगार, तुंगार। चोकोट उद्दिवी। उंदी, रंडु, मूंदु येलवा सूड़ा, बच्चो डगुर वाटे मंता। पेरसा येलवा के वायना। बाइकु।
ప్రాణాపాయం సంభవించవచ్చు. ప్రాణం చాలా విలువైనది. పోయిన ప్రాణం తిరిగి రాదు. ప్రాణ నష్టం జరిగిన తర్వాత మన కుటుంబ పరిస్థితి గురించి ఆలోచించొద్దు. సముద్రంలో ఈత కొట్టకూడదు. చిన్న పిల్లల పట్ల అశ్రద్ధగా ఉండవద్దు. మీ పిల్లలకు మీరే బాధ్యులు. మద్యం సేవించి సముద్రంలో మునగకూడదు.
మహిళలు, చిన్న పిల్లలు అప్రమత్తంగా ఉండాలి. పోలీస్ వారి పరిధిలోనే ఉండాలి. బీచ్ నుండి దూరంగా వెళ్ళకండి. గుంపులు గుంపులుగా మునగొద్దు. పెద్ద అలలు వచ్చినప్పుడు గుంపు అంతా కూడా మునిగిపోయే ప్రమాదం ఉంది. ఆట వస్తువులతో సముద్రంలో ఆడకూడదు.
సముద్రం.
మీ విలువైన వస్తువులు, సామాన్ల పట్ల మీరే జాగ్రత్త వహించాలి. పోలీస్ వారి సూచనలు పాటించండి. ఇట్లు మెరైన్ పోలీస్, రామాయపట్నం. సముద్రంలో అక్కడక్కడ గుంటలు ఉండే అవకాశం ఉంది. ప్రాణాపాయం సంభవించవచ్చు. ప్రాణం చాలా విలువైనది. పోయిన ప్రాణం తిరిగిరాదు. ప్రాణ నష్టం జరిగిన తర్వాత మన కుటుంబ పరిస్థితి గురించి ఆలోచించండి. సముద్రంలో ఈత కొట్టకూడదు. చిన్న పిల్లల పట్ల అశ్రద్ధగా ఉండవద్దు. మీ పిల్లలకు మీరే బాధ్యులు. మద్యం సేవించి సముద్రంలో మునగకూడదు. మహిళలు, చిన్న పిల్లలు అప్రమత్తంగా ఉండాలి. పోలీస్ వారి పరిధిలోనే ఉండాలి. బీచ్ నుండి దూరం.
బెందా వాంతిట్? గంగాతే. సందూర్తాల్. ఏర్ తుంగ్సి సోడి అంతిటో. పెర్స గంగా. ఆయో, సందూర్ బెహే. సందూర్.